పదేళ్లుగా పార్టీ కోసం కష్టపడిన Congress నేతలు నామినేటెడ్ పదవుల కోసం గంపిడాశలతో ఉన్నారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు అవుతున్నా ఇంతవరకు నామినేటెడ్ పదవుల ఊసేలేదు. జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ నామినేటెడ్ పదవులపై ఎందుకు అంత తాత్సారం చేస్తున్నారో అర్థం కావట్లేదు. తలలు నేతలు పట్టుకుంటున్నారు. ఇక ఇంతకీ నామినేటెడ్ పదవుల మౌనం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? దీనిపై మంత్రులు ఎందుకు కాలయాపన చేస్తున్నారో చూద్దాం.
సార్వత్రిక ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో Congress పార్టీ ఐదు అసెంబ్లీ స్థానాల్లో గెలుపొందింది. కొత్త పాత నేతల సహకారంతో ఐదు స్థానాల్లో ఎమ్మెల్యేల గెలుపు కోసం నేతలు పనిచేసిన తీరు భేష్ అని చెప్పాలి. ఆ తర్వాత జిల్లాలో ముగ్గురికి మంత్రి పదవులు దక్కాయి. దీంతో Congress నేతలు ఎంతో సంబరపడ్డారు. మొదటిసారి ముగ్గురు మంత్రులు జిల్లాకు వచ్చిన సందర్భంలో గత BRS సర్కార్ను తలదన్నేలా పరిపాలనుంటుందని తెలిపారు. అంతేకాదు, పదేళ్లు పార్టీ కోసం కష్టపడిన నేతలకు నామినేటెడ్ పదవులు దక్కుతాయన్నారు. దీంతో జిల్లాలో నామినేటెడ్ పదవులపై నేతలు గంపెడాసలు పెట్టుకున్నారు. అయితే సర్కార్ అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలవుతున్నా వాటి గురించి ఊసేలేదు. తెలంగాణ ఏర్పడ్డాక పదేళ్లు అధికారంలో ఉన్న BRS ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో ఇతర పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలను ఆ పార్టీలో చేర్చుకుంది. అయితే Congress పార్టీని నమ్ముకున్న కొందరు మాత్రం పదేళ్లలో పార్టీని అంటిపెట్టుకునున్నారు. ఇక ఎన్నికల సమయంలో ఖమ్మం జిల్లాలోని BRS కు చెందిన ఇద్దరు కీలక నేతలు Congress లో చేరడం ఆ పార్టీకి కలిసొచ్చింది. దీంతో ఎన్నికల్లో ఐదు అసెంబ్లీ స్థానాల్లో Congress గెలుపొందింది. అలాగే భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుకు మంత్రి పదవులు దక్కాయి. దీంతో నామినేటెడ్ పదవులు తమకంటే తమకంటూ ముగ్గురికి సంబంధించిన నేతలు పోటీ పడుతున్నారు. ఖమ్మం జిల్లాలో కీలక నామినేటెడ్ పదవులైన సుడా చైర్మన్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవుల కోసం డజను మంది నేతలు గంపెడాసలు పెట్టుకున్నారు. అయితే బట్టి, పొంగులేటి, తుమ్మల అనుచరులు పదవుల కోసం గట్టిగానే పోటీ పడుతున్నారు. పదవుల కోసం మంత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఈ పదవులు ముగ్గురు మంత్రుల్లో ఎవరి అనుచరులకు వరిస్తాయో అని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇక సుడా ఖమ్మం, పాలేరు, మధిర, వైరా నియోజకవర్గాల పరిధిలో ఉండడం, ఎక్కువగా ఖమ్మం నియోజకవర్గ పరిధిలో ఉండడంతో మంత్రి తుమ్మల అనుచరులు భారీగా ఆశలు పెట్టుకున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది.
ఎన్నికల సమయంలో తుమ్మల Congress లోకి వచ్చినప్పుడు ఆయన వెంట వచ్చినటువంటి కమత్తపు మురళికే సుడా చైర్మన్ దక్కుతుందని కొందరు భావిస్తుంటే, కష్టకాలంలో పార్టీకి అండగా ఉండి తుమ్మల గెలుపులో కీలక పాత్ర పోషించిన మిక్కిలినేని నరేంద్రకు పదవి దక్కుతుందని మరికొందరు భావిస్తున్నారు. సుడా తనకే ఇవ్వాలని బట్టి తుమ్మలపై ఒత్తిడి తెస్తున్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. అయితే నరేంద్ర విషయంలో తుమ్మల సానుకూలంగా లేరనే ప్రచారం పార్టీ వర్గాల్లో నడుస్తోంది. మరోవైపు ఖమ్మం పట్టణ అధ్యక్షుడు మైనార్టీ నేత జావీద్ సైతం తనకే సుడా చైర్మన్ ఇవ్వాలని పట్టుబడుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. తుమ్మల నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఆయన కొంతకాలంగా హైదరాబాద్లో ఉండి పార్టీ నేతల ద్వారా పావులు కదుపుతున్నట్లు సమాచారం. ఇక ప్రస్తుతం తుమ్మల ప్రధాన అనుచరుడిగా ఉన్న సాధు రమేష్ రెడ్డి పేరు తెరపైకొచ్చింది. అయితే పార్టీ అధికారంలోకొచ్చి పదిహేడు నెలలవుతున్నా కీలక సుడా చైర్మన్ పదవి ఎవ్వరికీ ఇవ్వకపోవడంతో అటు నేతల్లో ఇటు పార్టీ క్యాడర్లో నిరాశ నెలకొంది. ఖమ్మం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవిపై సైతం నేతలు పోటీ పడుతున్నారు. అయితే రోజులు గడుస్తున్నా ఇంతవరకు సుడా గ్రంథాలయ సంస్థ చైర్మన్కు నేతలను ఎంపిక చేయకపోవడంతో ఈ విషయంలో మంత్రులు ఫెయిల్ అయ్యారనే టాక్ వినిపిస్తోంది. జిల్లాకు మంత్రులు ఎప్పుడొచ్చినా కూడా నేతలు పదవుల కోసం వారి వెంట పడుతూనే ఉన్నారు. అయితే వారు కూడా కొంత సమయం పడుతుందని సున్నితంగా చెప్తూ కాలం వెళ్లదీస్తున్నారు. ముగ్గురు మంత్రులు నామినేటెడ్ పదవులకు నేతల పేర్లను ఎంపిక చేయగా ఎవరో ఒకరు వారి పేరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉండడంతో పదవుల విషయం ముందుకు సాగడం లేదనేటువంటి చర్చ జిల్లాలో జోరుగా సాగుతోంది. దాదాపు పదిహేడు నెలల నుంచి సుడా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవుల కోసం ఆశావహులు ఆశగా ఎదురుచూస్తున్నారు. మరి ఇకనైనా మంత్రులు స్పందించి నామినేటెడ్ పదవుల భర్తీపై దృష్టి పెడతారా, లేదంటే ఇలానే కాలం వెళ్లదీస్తారా అనేది చూడాలి మరి.